ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో జొన్నగిరిలో చేయటం జరిగింది. ఈరోజు ఫుల్గా వర్షం పడింది ఫ్రెండ్స్. ముందుగా ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు జనాలు అయితే ఫుల్గా వచ్చారు ఫ్రెండ్స్. కాకపోతే అక్కడ వీడియో తీయటానికి అయితే కుదరలేదు, ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి అందరినీ ఇక్కడ ఉండొద్దని చెప్పేసి పంపించారు ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి మేము అక్కడ వీడియో చేయటానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ వజ్రాలు వేయటం చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం పడటం వల్ల వేలాది మందిగా ఒకేసారి జొన్నగిరి దగ్గరకు వచ్చారు. ఒకవేళ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలియకుండా ఇదిగోండి, ఈ మదనాంతపురం జొన్నగిరి నుంచి మదనాంతపురం వెళ్ళే దారిలో ఒక కొండ ఉంది ఫ్రెండ్స్. దీని వెనకాల వైపే, ఈ హోటల్ వెనకాల వైపే ఈ కనిపించే కొండ, ఈ దీని ఎదురు అన్నమాట. ఇదిగోండి, ఇదే అన్నమాట దీని వెనకాల, ఈ చెట్టు వెనకాల వైపు ఉండే కొండ. ఇక్కడైతే ఎవరు కనబడరు, అందుకోసం ఇక్కడ ఈ కొండ పైన అయితే ఇదిగోండి ఈ తోటలో వజ్రాల వేట చేసుకోవచ్చు అన్నమాట. మీరు జొన్నగిరి మెయిన్ రోడ్లో అయితే మాత్రం చేసుకుంటే మాత్రం పోలీసులు అయితే ఊరుకోవట్లేదు. అది కాక గ్రామస్తులు కూడా చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు, వద్దు ఇక్కడ చేయొద్దు వెళ్ళిపోండి అని చెప్పేసి. అందుకోసం మీరు ఎవరైనా చేయాలి వజ్రాల వేట అనుకుంటే మాత్రం వజ్రాల అన్వేషణ కోసం ఇదిగోండి కనిపించే ప్లేస్ అయితే మీకు అనువైన ప్రదేశం. మీకు ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. జనాలు కూడా ఇక్కడ కొద్ది మందికే తెలుసు, అందుకోసమే ఆ కొద్ది మంది దూరంగా ఈ చూడండి. ఇదిగోండి చాలా దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఈ కొండపైన ఎలా చేస్తున్నారు. అక్కడ ఒక ఇద్దరు, అక్కడ ఒక ఇద్దరు, అలాగా మీరు కూడా చేయాలనుకుంటే కనుక ఈ ప్రదేశంలోనే అన్వేషణ చేయండి, ఏ ఇబ్బంది అయితే ఉండదు.
Rupees ninety received on PhonePe.
కానీ మెయిన్ రోడ్డు వైపు వెళ్తే కనుక మీకైతే మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే కలుగుతుంది. గ్రామస్తుల నుంచి కానీ ఎవరి నుంచైనా. ఈ పొలంలో అయితే ఒకళ్ళిద్దరు వెళ్ళి చేసుకోవచ్చు, వజ్రాల వేట అన్వేషణ చేసుకోవచ్చు. మీరైతే కనుక పది మంది పదిహేను మంది గుంపులుగా వెళ్తే కనుక ఆ గ్రామస్తులు అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడైతే అన్వేషణ చేయొద్దని చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇదిగోండి ఈ రోడ్డు నుంచే, ఇది జొన్నగిరి రోడ్డు అనమాట, మెయిన్ రోడ్డు, మధురాంతపురం వచ్చే రోడ్డు దగ్గర అనమాట. ఇక్కడైతే ఒకళ్ళిద్దరు వెళ్ళి వజ్రాల అన్వేషణ అయితే చేయొచ్చు అనమాట.
ఊరోళ్ళేమో వాళ్ళు.
దయచేసి ఈ రెండు రోజులు అయితే కనుక వెళ్ళమాకండి. ఎందుకంటే వర్షం పడటం వల్ల ఒకేసారి దాదాపుగా చాలామంది వచ్చారనమాట. అందుకోసం ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you so very much.